మహిళా సాధికారతను అక్షరాల్లో కాదు, ఆచరణలో చేసి చూపిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కేవలం ఏడాది కాలంలో దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళల సంక్షేమం కోసం ఆయన అమలు చేసిన కార్యక్రమాలు గొప్ప ఫలితాలిస్తున్నాయి. అరవై ఏళ్లు నిండిన అవ్వలకు, వితంతు మహిళలకు పెన్షన్ మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచి ఎనలేని భరోసాను కల్పించారు.
మూడు వేలు ఇచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అయ్యింది సార్. ఇప్పుడు నాలుగేళ్ళు ఇచ్చిన కాడి నుంచి సంతోషం. కొంచెం మందుల ఖర్చులకి, ఇంట్లో ఖర్చులకి కొంచెం సరిపోతుంది సార్.
ఏ గృహిణి వంటింటి కష్టాలు ఎదుర్కోకుండా ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నారు.
సంవత్సరానికి వచ్చి మేము రెండు వేల ఐదు వందలు అలా గ్యాస్ పెట్టి తీసుకునే వాళ్ళం, ఒకటి అయిపోతే ఒకటి. కానీ ఎప్పుడైతే బాబు గారు వచ్చి దీపం పథకం కింద మాకు ఫ్రీ గ్యాస్ ఇచ్చారో అప్పటి నుండి మేము చాలా ఉపాధి కలుగుతూ చాలా సంతోషంగా ఉన్నామండి.
ఏ తల్లికి తన పిల్లల విద్యపై ఆందోళన లేకుండా ప్రతి బిడ్డకు తల్లికి వందనం పథకాన్ని అమలు పరుస్తున్నారు.
మనకి స్కూల్ ఓపెన్ అయ్యే టైంలో వేయడం వల్ల మాకు కూడా ఈ బుక్స్ కానీ దేనికైనా అన్ని వాటికి కూడా మాకు వాటికే వాళ్ళ చదువులకే యూజ్ అవుతాయని చెప్పేసి నేను చాలా ఆనందపడుతున్నాను సార్.
కుటుంబ భారాన్ని మోసే మహిళలపై ప్రయాణ భారం పడకుండా స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చారు. మహిళల రక్షణే ప్రధానంగా శక్తి యాప్ను లాంచ్ చేశారు. తద్వారా మహిళలు ప్రయాణంలోనే కాదు, ప్రమాదాలు ఎదుర్కొన్నప్పుడు ఆపన్న హస్తం అందేలా సంపూర్ణ భద్రతను కల్పించారు.
ఈ శక్తి యాప్ అనేది మహిళలకు బలం, భద్రత. Thank you A P government.
శాంతి భద్రతల పరిరక్షణలో, చట్టాల అమలులో ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా పనిచేస్తుందని ఇండియా జస్టిస్ రిపోర్ట్ పేర్కొంది. ఈ నివేదిక ప్రకారం లా అండ్ ఆర్డర్ నిర్వహణలో ఏపీ రెండో స్థానంలో నిలిచింది. మహిళల ఆర్థిక స్వావలంబనే లక్ష్యంగా డ్వాక్రా లోన్లు ఇవ్వడమే కాదు, ర్యాపిడోతో మెప్మాను అనుసంధానించి మహిళలకు ఎలక్ట్రిక్ స్కూటీలు, ఎలక్ట్రిక్ ఆటోలు సబ్సిడీతో అందిస్తున్నారు.
మాలాంటి మహిళలు ఇంట్లో ఉండి ఇబ్బందులు పడే మహిళలకి ఇలాంటి అవకాశాలు ఇచ్చి కల్పించి మాకు చాలా ఉపయోగంగా ఉంది సార్. మన సీఎం గారికి నా ధన్యవాదాలు సార్.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలతో, సుపరిపాలనతో ఆంధ్రప్రదేశ్లో అతివలు అసలైన స్వాతంత్రాన్ని ఆస్వాదిస్తున్నారు.